నమస్కారం అండి. నా పేరు U Subbarao, deputy executive engineer, electrical department, Jangareddygudem. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా గాలి, వర్షం ఎక్కువగా రావటం వల్ల, అక్కడక్కడ చెట్లు పడిపోవటం వల్ల పోల్స్ డ్యామేజ్ అవటం, కండక్టర్ కట్ అవటం లాంటివి జరిగినాయి. ఈ సందర్భంగా కొంత కస్టమర్స్కి సప్లై రెస్టోరేషన్లో కొంతమందికి మోర్ దాన్ టెన్ అవర్స్ పట్టింది, కొంతమందికి మోర్ దాన్ ట్వంటీ అవర్స్ కూడా పట్టింది. అయితే మేము, మా team, staff, contract labour, officers అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి దాదాపుగా పదివేల మందికి ఎఫెక్ట్ అయిన సందర్భంలో ఈ మండలంలో మరి almost all within twenty four hours లోపలే రెస్టోర్ చేయడం జరిగింది. మేము రాత్రింబవళ్ళు మరి దాని మీద రెస్టోరేషన్కి పై అధికారులు నిరంతర పర్యవేక్షణలో ఇమీడియట్గా అంటే ఇరవై నాలుగు గంటల లోపే మరి దాదాపు పదిహేను పదిహేను చోట్ల పోల్స్ ఎత్తి ట్రీ కటింగ్ చేసి మరి లైన్స్ కట్ అయినప్పుడు వాటిని మళ్ళీ రీస్ట్రింగ్ చేసి సప్లై రెస్టోర్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే అంతా నార్మల్గా ఉంది, ఎక్కడా ఎలాంటి సమస్య లేదు, పవర్ కటింగ్ లేదు. తర్వాత అక్కడక్కడ ఉన్నటువంటి ఓవర్లోడ్ సమస్యలను అధిగమించడానికి మరి డివిజనల్ ఇంజనీర్ గారు ఒక నాలుగు చోట్ల అడిషనల్గా ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ చేసి ఉన్నారు. వర్క్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఒక వన్ వీక్ టెన్ డేస్లో మరి వాటిని కూడా సర్వీస్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మరి డిపార్ట్మెంట్ తరపున ఈ ఎవరైతే అడిషనల్ లోడ్ వాళ్ళ శాంక్షన్కి మించి గృహ అవసరాలు, డొమెస్టిక్ పర్పస్ ఎవరైతే వాడుతున్నారో వారికి మరి గౌరవ ఏపీఈఆర్సీ వారు డిపార్ట్మెంట్ తరపు నుంచి ఫిఫ్టీ పర్సెంట్ డెవలప్మెంట్ ఛార్జీ మీద కన్సెషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది అందరికీ కూడా చాలా మంచి అవకాశం. అదే మేము గనక ఐడెంటిఫై చేసి మరి అడిషనల్ లోడు మేము గనక ఐడెంటిఫై చేసి కేసు రాసినట్లయితే ఈ ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ వర్తించదు. ఇది విడిఎస్ ఈ స్కీమ్ పేరు, వాలంటరీ డిస్క్లోజర్ స్కీమ్. ఈ స్కీమ్ ద్వారా మీరు డైరెక్ట్గా ఏపీఈపీడీసీఎల్ వెబ్సైట్లో కనుక మీ పదహారు డిజిట్ల సర్వీస్ నెంబర్ ఎంటర్ చేసి మీరు కనుక పేమెంట్ మోడ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకున్నటువంటి అడిషనల్ లోడు కట్టాల్సినటువంటి అమౌంట్లో డెవలప్మెంట్ ఛార్జీలో ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ వచ్చేసి బ్యాలెన్స్ అమౌంట్ తీసుకునిద్ది. సో బ్యాలెన్స్ అమౌంట్ ఎప్పుడైతే మీరు పే చేస్తారో అంటే మీకున్నటువంటి గేట్వే ద్వారా మేబీ ఫోన్పే కావచ్చు, నెట్ బ్యాంకింగ్ కావచ్చు, స్కానింగ్ కావచ్చు, డెబిట్ క్రెడిట్ కావచ్చు, దేని ద్వారా అయినా సరే పేమెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఎప్పుడైతే మీ దగ్గర నుంచి పేమెంట్ ఆప్షన్ ఓకే అయిపోతుందో అది డిపార్ట్మెంట్కి త్రూ అయిపోయేది కాబట్టి డిపార్ట్మెంట్ అప్రూవ్ చేస్తే ఆటోమేటిక్గా మీ వాడుతున్నటువంటి అడిషనల్ లోడు రెగ్యులరైజ్ అయిపోయింది. కాబట్టి ఇది మంచి అవకాశము. ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ అంటే ఇంచుమించు ఎవరికైతే ఆల్మోస్ట్ ఆల్ అందరికీ కూడా వన్ కిలోవాట్ ఉంటుంది. ఈ వన్ కిలోవాట్ కనుక ఎవరైతే ఏసీ వాడుతున్నారో వాళ్ళు త్రీ కిలోవాట్ కనుక పెట్టుకున్నట్లయితే, అడిషనల్గా టూ కిలోవాట్ లోడ్ కనుక రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే మామూలుగా అయితే ఇంచుమించు ప్రతి కిలోవాట్కి ఇరవై రెండు వందల యాభై రూపాయల చొప్పున ఇంచుమించు నాలుగు వేల ఐదు వందలు కట్టాల్సి వస్తుంది. అయితే ఈ స్కీమ్ వల్ల రెండు వేలు తగ్గి ఇరవై నాలుగు వందల యాభై రూపాయలకే క్లోజ్ అవుతుంది. కాబట్టి మరి రెండు వేలు కన్సెషన్ వస్తుంది. కాబట్టి ఏసీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఒక ఏసీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక టూ కిలోవాట్ అడిషనల్ లోడ్ పెట్టుకున్నట్లయితే, వన్ కిలోవాట్ నుంచి టూ కిలోవాట్ అడిషనల్ లోడ్ పెట్టుకున్నట్లయితే వాళ్ళకి రెగ్యులైజ్ అయిపోయింది, రెండు వేలు కలిసి వస్తుంది. అలాగే రెండు ఏసీలు ఉన్న వాళ్ళు అయితే ఇంకో కిలోవాట్ అడిషనల్గా పెట్టుకున్నట్లయితే వాళ్ళకు కూడా మూడు వేలు కన్సెషన్ వచ్చేసింది, వాళ్ళు కూడా రెగ్యులైజ్ అయింది. కాబట్టి ఈ అవకాశం కొద్ది రోజులే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్ కూడా దీన్ని గుర్తించి ఈ అడిషనల్ లోడ్ కార్యక్రమాన్ని రెగ్యులైజ్ చేసుకున్నట్లయితే చాలా బెనిఫిట్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దీనివల్ల బిల్లు కూడా ఏం పెరగదు. ఇది కూడా ఒకేసారి ఇది కట్టడం జరిగింది తప్ప ఇంకా మరి మళ్ళా మళ్ళీ దీన్ని లోడ్ కట్టుకునే ప్రొసీజర్ అయితే అవసరం రాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా డిపార్ట్మెంట్ తరఫున మేము కోరుతున్నాము.
ఇప్పుడు టైమింగ్స్ తెలియకుండా కరెంటు తీసేస్తున్నారని అంటున్నారండి జనాల్లో. ఆ టైమింగ్స్ తెలియజేయటం ఏమైనా కుదురుతుందండి? అది టీవీల ద్వారా, అదే సిటీ కేబుల్ దాని ద్వారా. ఏంటంటే ఎప్పటికప్పుడు కోతలు కోస్తున్నారు, నైట్ టైం ఎక్కువగా తీస్తున్నారు, నిద్రలు అవి లేకుండా ఇబ్బంది అవుతున్నారు అంటున్నారు, సఫర్ అవుతున్నారు. దాని గురించి ఏమైనా చెప్తారా?
ఇప్పుడు అఫీషియల్గా డిపార్ట్మెంట్ తరపు నుంచి కానీ గవర్నమెంట్ తరపు నుంచి కానీ ఎలాంటి పవర్ కటింగ్ లేదండి. కేవలం ఏంటంటే మెయింటెనెన్స్ పరంగా మేము ప్లాన్డ్ ఎల్సీస్ అని చెప్పి ఆల్మోస్ట్ ఆల్ ప్రతి శుక్రవారం పూట మాత్రమే మేము టీవీలకి పేపర్లకి ఇచ్చేసి, అలాగే డిపార్ట్మెంట్లో కూడా మేము దాన్ని అప్లై చేసేసి తద్వారా మా దగ్గర ఉన్నటువంటి అప్డేట్ అయినటువంటి కస్టమర్స్కి వాళ్ళకి ఇంటిమేషన్ వెళ్తూ ఇంటర్న్ మేము డీ గారి ద్వారా ప్రెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ప్లాన్డ్ ఎల్సీ అంటాము. ఈ ప్లాన్డ్ ఎల్సీలో ట్రీ కటింగ్ కానీ, లేదా కొత్తగా లైన్ కానీ, లేదా క్యాపిటల్ వర్క్స్ కానీ, రీప్లేస్మెంట్స్ కానీ, మెయింటెనెన్స్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అది మేము ఇంటిమేషన్స్ ఇవ్వడానికి అవకాశం ఉండిద్ది. ఇది కాకుండా మధ్యలో ఏదన్నా లైన్ బ్రేక్ డౌన్ కానీ, డ్యామేజెస్ కానీ, ఎక్విప్మెంట్ ఫెయిల్యూర్ కానీ, ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూర్ కానీ, ఫీజు ఫెయిల్యూర్ కానీ, ఇవన్నీ కూడా అనుకోకుండా వచ్చే టెక్నికల్ ప్రాబ్లమ్స్ కాబట్టి ఇవి మా దృష్టికి వచ్చినట్లయితే మేము ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేసి సాల్వ్ చేస్తాము. అది ఆల్మోస్ట్ ఆల్ మాకు మరి మాకున్నటువంటి షెడ్యూల్స్ ఫిజ్ ఆఫ్ కాల్స్ అయితే ఫోర్ అవర్స్లో చేయాలని, ట్రాన్స్ఫార్మర్స్ ట్రాన్స్ఫార్మర్స్ రీప్లేస్మెంట్ అయితే టౌన్స్లో మరి ట్వెల్వ్ అవర్స్లో చేయాలని, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఆ విత్ ఇన్ లిమిట్స్లోనే మేము ఇక్కడ రెగ్యులర్ రీప్లేస్ చేయడానికి, రెస్టోరేషన్ చేయడానికి మా టీము మేమందరం కూడా రెడీగా ఉన్నాము. కాకపోతే ఏంటంటే అనుకోకుండా జరిగే ఫెయిల్యూర్స్కి ఒక్కోసారి ఒక గంట కానీ లేదా రెండు గంటలు కానీ పట్టే సమయం సందర్భాలు జరుగుతున్నాయి తప్ప, అది కాకుండా అంటే ఏదైనా ఎక్విప్మెంట్ ఫెయిల్యూర్ కాకుండా మిగతా అన్ని విషయాల్లో కూడా మేము తగిన చర్యలు తీసుకుంటున్నాము. అఫీషియల్ పవర్ కటింగ్ అయితే ఎక్కడా లేదు. కేవలం ఏంటంటే రెండు రెండు సందర్భాల్లో కస్టమర్స్కి మరి పవర్ అంతరాయం జరగటానికి జరుగుతూ ఉంది. ఒక సందర్భం మేము ప్లాంట్ ఎల్సీలో మెయింటెనెన్స్ కోసం తీసుకునేది. ఇంకో సందర్భం ఏంటంటే ఏదన్నా గాలి దుమారం కానీ, హెవీ గేల్ అండ్ రైన్ వచ్చినప్పుడు కానీ, ఎక్విప్మెంట్ లేదా ఫీజు లేదా కండక్టర్ స్నాపింగ్ ఇలాంటివి జరిగినప్పుడు మాత్రం కొంత అసౌకర్యం ఉంటుంది. కాబట్టి మేము ఇమీడియట్గా వెంటనే రెస్టోరేషన్కి మా స్టాఫ్, మా సిబ్బంది, మా కాంట్రాక్టర్ గారు అందరూ కూడా లైన్లో ఉంటారు. ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకుంటూ ఉంటాము.